అలాగే గురువుగారు, చాలామంది కూడా అమ్మవారి విగ్రహాల్ని వాళ్ళ దేవుడి గదిలో పూజించుకుంటూ ఉంటారు. ఆ విగ్రహాలకే లక్ష్మీ వ్రతం కోసం తయారు చేసి పెడుతూ ఉంటారు. చాలా పెద్ద పెద్దగా ఉంటూ ఉంటాయి. ఇలా పెట్టడం కరెక్టేనంటారా? పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టుకుంటూ ఉంటారు.
ఒకటి ఏంటంటే దేవుడి గదిలో పెద్ద విగ్రహాలు పనికిరాదు, పూజకు పనికిరాదు, ఎట్టి పరిస్థితుల్లో పనికిరాదు. చెప్పాం కదా ఇందాక మనం ఆ మాటల్లో అంగుష్ట ప్రమాణమే ఉండాలి. అంటే బొటనవేలు ప్రమాణం ఉన్నటువంటి విగ్రహాలకే పూజారమైనవి, అంతకు మించినటువంటి విగ్రహం పూజకి పనికిరాదు, అది చేయకూడదు, అది నిషిద్ధం. ఎందుకు నిషిద్ధం అంటే కరెంట్లో వేలు పెట్టకు మంచిది కాదంటే ఎందుకు పెట్టొద్దు అంటే ఏమంటుంది అర్థమవుతుంది, అక్కడ షాక్ కొడుతుంది.
అవును.
అక్కడ అటువంటి వాటికి పూజ చేస్తే ఫలితం నిష్ఫలం ఉంటుంది. కాబట్టి అంగుష్ట ప్రమాణం ఉన్నటువంటి వాటికే పూజ చేయాలి.
ఓకే.
పెద్ద విగ్రహాలు దేవుడి గదిలో పెట్టకూడదు. ఎంత పొడుగు దేవుడు పెట్టుకుంటాను, నేను నాకు బాగా ఉంది కాబట్టి నేను 6 అంగుళాలు చేయించుకున్న బంగారు విగ్రహం అమ్మవారికి, నువ్వు 6 అడుగుల బంగారు విగ్రహం చేయించుకున్న నిష్ఫలం. ఈ బొటనవేలంత మట్టి విగ్రహానికి ఫలితం ఎక్కువ.
ఓకే.
కాబట్టి బొటనవేలు ప్రమాణంగానే మీరు పెట్టుకునే ప్రయత్నం చేయండి. పెద్ద విగ్రహాలు దేవుడి గదిలో పెట్టకూడదు. పెట్టినా పూజ కోసం కాదు, అలంకారం కోసమే కాబట్టి పెట్టకూడదు. మరి బయట పెట్టిన వాటికి చేసుకోవచ్చా? తప్పకుండా. అలా అలంకారమైనవి కాబట్టి అలంకారయుక్తంగా పెట్టుకునే విగ్రహానికి నువ్వు అలంకారం కోసమే జడ వేయడం, అమ్మవారికి ఆభరణాలు వేయడం తప్ప నువ్వు పూజ చేసిన దేనికి? కలశానికి మాత్రమే. కలశంలోనే అమ్మవారు వరలక్ష్మీ దేవతాయ నమః ఆవాహయామి, వరలక్ష్మీదేవతాయ నమః ఆసనం సమర్పయామి, వరలక్ష్మీ దేవతాయ నమః ప్రాణప్రతిష్టాపన సమర్పయామి. ఇలా అమ్మవారిని ఆవాహనం, ఆసనం, ప్రాణప్రతిష్టాపన, స్నానము, ధూపము, దీపము, వస్త్రము, నైవేద్యం ఇవన్నీ కూడా అమ్మవారు చేసేది కలశానికి మాత్రమే. వాళ్ళు ఒక చిన్న బంగారు రూపు పెట్టుకున్నా లేదా విగ్రహం పెట్టుకున్నా దానికి కుంకుమార్చన చేసుకుంటారు, అంతే తప్ప మిగతా వాటికి కాదు. కాబట్టి పెద్ద పెద్ద విగ్రహాలు పనికిరాదు.